Welcome back to my channel Umarani Creative World. Friends, ఈ వీక్లో ట్రెండింగ్ అవుతున్న మన హోమ్కి సంబంధించిన కొన్ని కొత్త ప్రోడక్ట్స్ అయితే ఈ వీడియోలో మీకు అయితే చూపిస్తాను. వీడియోలో యూస్ఫుల్ ప్రోడక్ట్స్ అయితే ఉన్నాయి. వాటిని ఎలా కొనాలి ఏంటి అనేది కూడా వీడియో మధ్యలో మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. అండ్ మీరు ఆన్లైన్లో షాపింగ్ చేసుకునేటప్పుడు కొన్ని నేను మంచి టిప్స్ చెప్తాను. వాటిని యూజ్ చేసుకున్నారనుకోండి, ఒరిజినల్ ప్రోడక్ట్స్తో పాటు మీకు ఒకవేళ ఆ ప్రోడక్ట్ నచ్చలేదు, మీరు ఆర్డర్ చేసింది రాలేదు, వేరేది వచ్చిందంటే దాన్ని ఫ్రీగా ఫాస్ట్గా ఎలా రిటర్న్ చేయాలనే ఇన్ఫర్మేషన్ కూడా అయితే ఇస్తాను. అంతేకాకుండా మీలో ఎవరైనా నా వీడియో ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకొని అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కనుక ఆన్ చేసుకున్నారనుకోండి, నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇంకా మీరు ఈజీగా మార్కెట్లోకి ఏమేమి కొత్త కొత్త ప్రోడక్ట్స్ వచ్చాయని అయితే తెలుసుకోవచ్చు. అలా అనేసి వచ్చిన ప్రతి ఒక్క ప్రోడక్ట్ని అయితే మనమైతే కొనలేము కదా. ఏ ప్రోడక్ట్ అయినా కొనే ముందు మనము దాని గురించి ఫుల్గా డీటెయిల్స్ తెలుసుకొని మనం ఆ ప్రోడక్ట్ కొంటే కొంచెం మనకి లైఫ్ టైం అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఇక్కడ ఈ బాక్స్ అయితే చూస్తున్నారు కదా, ఇది వాష్ బేసిన్ దగ్గర పెట్టుకున్నాం అనుకోండి, ఇప్పుడు మనం face creams, liquids, so paste ఇలా యూజ్ చేస్తూ ఉంటాం కదా, వాటిని అన్నిటిని స్టోర్ చేసుకోవచ్చు. ఇందులో కార్నర్ బాక్స్ కూడా దొరుకుతుంది. బాత్రూంలో ఇది కార్నర్ బాక్స్ పెట్టుకుంటే యూజ్ ఉంటుంది. దీంట్లో కూడా ఈ బాక్సెస్లో కూడా మనకి ట్రాన్స్పరెంట్ కలర్లోనే బ్లాక్, వైట్ టూ కలర్స్ ఉంటాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, sofa cum bed two in వన్గా యూజ్ చేసుకునేటానికి అయితే ఈ బెడ్ అయితే నాకు చాలా మంచిగా అనిపించింది. ప్లేస్ తక్కువ ఉన్న వాళ్ళకైతే నిజంగా హండ్రెడ్ పర్సెంట్ యూస్ అవుతుంది, హండ్రెడ్ కాదు థౌసండ్ పర్సెంట్ యూస్ అవుతుంది. ఎందుకంటే సోఫా మార్నింగ్ సోఫా యూజ్ చేసుకోవచ్చు, నైట్ అయితే మనకి బెడ్ అయితే యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇంకా బ్యాచిలర్స్కి అయితే ఇంకా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇందులో కూడా చాలా different different colours, designs, models కూడా ఆన్లైన్లో అయితే అవైలబుల్ అయితే ఉన్నాయి. మీకు నచ్చిన కలర్, డిజైన్, మోడల్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. జ్యూసర్ విషయానికి వచ్చేస్తే మనం జ్యూస్ అనేది ఎక్కువగా జ్యూసర్లో కానీ మిక్సీలో కానీ చేసుకుంటూ ఉంటాము. కిడ్స్ ఉన్నారనుకోండి, వాళ్ళకి నేచురల్గా జ్యూస్ ఇవ్వాలి అనుకుంటే హ్యాండ్ ప్రెస్సింగ్ జ్యూసర్ అయితే మనకి ఆన్లైన్లో అవైలబుల్ అయితే ఉంది. అండ్ ఇందులో స్టీల్, అల్యూమినియం, ప్లాస్టిక్ చూడండి మనకి త్రీ వెరైటీస్లో అయితే దొరుకుతాయి క్వాలిటీస్ అనేది. సింపుల్గా మనం ఇందులో మనం జ్యూస్ అయితే చేసేసుకోవచ్చు. ఇలాంటి కొత్త కొత్త ప్రోడక్ట్స్ కూడా మనకి మార్కెట్లో డేలో కొన్ని వేల ప్రోడక్ట్స్ అనేటివి రిలీజ్ అవుతూనే ఉంటాయి. ఇక్కడైతే ఈ బాక్స్ అయితే చూడండి, చూడడానికి మనకి సింగిల్ సింగిల్ చిన్న చిన్న బాక్సెస్ అయితే తీసుకోవచ్చు. కంప్లీట్గా మనం తీసుకున్న తర్వాత స్టెప్ బై స్టెప్ సెట్ చేసుకొని మనకి పక్కన హ్యాండిల్ దగ్గర లాక్ సిస్టమ్ అయితే ఉంటుంది. ఇలా లాక్ చేసేస్తే ఒక పెద్ద బీరువలాగా అయితే తయారవుతుంది. సో ఇలా మనం రెడీ చేసుకున్న తర్వాత మనం బట్టలన్నీ ఇందులో అయితే పెట్టేసుకోవడానికి సూపర్ అయితే అనిపించింది. దీంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే అవైలబుల్ అయితే ఉన్నాయి. మీకు నచ్చిన కలర్ పర్చేస్ చేసుకోవచ్చు. స్మాల్ వాషింగ్ మిషన్కి వచ్చేస్తే మాత్రం ఈ వాషింగ్ మిషన్ వచ్చేసి మనకు ఫైవ్ థౌసండ్ అయితే మీషో, అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఇలా చూసుకుంటే ప్రతి ఒక్క ఆన్లైన్లో అవైలబుల్ అయితే ఉన్నాయి. ఆన్లైనే కాదు ఆఫ్లైన్లో కూడా అవైలబుల్ అయితే ఉన్నాయి. మీ పిల్లలు కనుక హాస్టల్లో లేదా రూమ్ తీసుకొని ఉన్నారనుకోండి, లేదా మన మమ్మీస్ ఉంటారు, మన మమ్మీ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఒక ఏజ్ అయిపోతూ ఉంటుంది, బట్టలు ఉతుక్కోవాలంటే కష్టం అనిపించిన వాళ్ళకి ఇలాంటి వాషింగ్ మిషన్ కొనిస్తే చాలా బాగుంటుంది.
నెక్స్ట్ ఇక మస్కిటో విషయానికి వచ్చేస్తే మాత్రం మస్కిటోలు ఇప్పుడు చాలా ఉంటాయి. ఇప్పుడు మనము చదువుకునేటప్పుడు పిల్లలు లేదా పెద్దవాళ్ళు ఆఫీస్ వర్క్ ఇట్లా ఏదైనా చేస్తున్నప్పుడు మస్కిటోస్ వచ్చి ఇబ్బంది పెడుతున్నప్పుడు ఇది ఛార్జింగ్ పెట్టేసుకొని మనం మస్కిటోలు ఇట్లా మనం గాలి ఊపుకున్నట్టు ఇట్లా మనం గట్టిగా అనేసామనుకోండి, మస్కిటోస్ అనేటివి ఈజీగా సింపుల్గా చనిపోతాయి. నాకైతే నిజంగా యూస్ఫుల్ అనిపించింది. పవర్ పోయినాక కూడా మనకు పనిచేస్తుంది, ఎల్ఈడి లైట్ వస్తుంది కాబట్టి సూపర్ అనిపించింది. నెక్స్ట్ ఇక్కడైతే చూడండి, బెడ్షీట్స్ విషయానికి వచ్చేస్తే మనము బెడ్షీట్ తీసుకునేప్పుడు చాలామంది ఏం చేస్తూ ఉంటారు, ప్రైస్ తక్కువ ఉన్నాయి తీసుకుంటూ ఉంటారు, ఇట్లా స్మూత్గా ఉంది కదా అని తీసుకుంటారు. కానీ కొన్ని బెడ్షీట్స్ వల్ల మన బ్లడ్ అనేది బెడ్షీట్ లాగేస్తూ ఉంటుంది. సో దానివల్ల హెల్త్ ఇష్యూస్ వస్తాయి. బెడ్షీట్ తీసుకునేప్పుడు ప్యూర్ కాటన్ కానీ లేకపోతే మన బాడీకి తగ్గట్టు ఉండే క్లాత్ అనేది దొరుకుతూ ఉంటుంది. అలాంటి బెడ్షీట్ తీసుకోవడం బెస్ట్. ఈ బెడ్షీట్ చూసారు కదా, ఇదైతే చాలా స్మూత్గా ఉంటుంది అండ్ మంచిగా అనిపిస్తుంది. ఇంకా హాల్లో ఎక్కువగా సోఫా యూజ్ చేస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా సోఫా అనేది మనకు ఖచ్చితంగా యూజ్ చేస్తూ ఉంటారు కదా. సోఫా పైన కవర్స్ అయితే చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ డిజైన్స్ అయితే మనకు ఆన్లైన్లో అవైలబుల్ అయితే ఉన్నాయి. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ నుంచి మనకి మీషోలో అయితే అవైలబుల్ అయితే ఉన్నాయి. క్వాలిటీని బట్టి ప్రైస్ అయితే ఉంటుంది. మీకు కొంచెం మంచి క్వాలిటీ తీసుకుంటే ప్రైస్ అనేది మోర్ దెన్ అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడైతే చూడండి, ఇది కూడా మనకి ఈ స్టిక్కర్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు వాల్ పాడైపోయింది, పెయింట్ పాడైపోయింది అనుకుంటే మళ్ళీ పెయింట్ వేయించాలి. ఇలా కాకుండా మన ఇంకా వాల్ కూడా చాలా నీట్గా కనిపించాలి, డిఫరెంట్ లుక్ ఉండాలి అనుకుంటే వాల్కి ఇలాంటి స్టిక్కర్ అయితే దొరుకుతుంది. చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. విత్ మనకు పెయింట్ వేయించుకుంటే థర్టీ ఫార్టీ థౌసండ్ అవుతుంది. టెన్ థౌసండ్లో ఈ స్టిక్కర్ అయితే మనమైతే వన్ వాల్కి అయితే చేసుకోవచ్చు. ఈ స్మాల్ స్టిచ్చింగ్ మిషన్ అయితే చూడండి, ఇది జస్ట్ మనకి స్టాప్లర్ లెక్క ఉంది. దీంట్లో చాలా డిఫరెంట్ కలర్స్ అయితే ఉంటాయి. దీనివల్ల ఏంటి బెనిఫిట్ అంటే ఇప్పుడు మన చిన్న చిన్న బట్టలు ఏవైనా చినిగిపోయినా అనుకోండి, మనం టైలర్ దగ్గరికి వెళ్ళాలి. ఇంట్లో ఉంటే మనమే స్టిచ్ చేసేసుకోవచ్చు. మీకు నచ్చింది అనుకోండి మర్చిపోకుండా అయితే లైక్ చేయండి. స్టిచ్ కూడా చాలా స్ట్రాంగ్గానే ఉంటుంది, అంటే ఊడుతుందా అన్న టెన్షన్ కూడా అవసరం అయితే లేదు. మీకు నచ్చింది అనుకోండి ఇలాంటి ప్రోడక్ట్స్ అయితే చాలానే ఉంటాయి. ఈ స్టిచ్చింగ్ మిషన్ వచ్చేసి మనకి ఆన్లైన్లో నైంటీ నైన్ రూపీస్ నుంచి అయితే అవైలబుల్ అయితే ఉన్నాయి. మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు అయితే ఉంటాయి. ఈ షూ అయితే చూడండి, హైట్ కనిపించాలి, ఇంకా లెగ్ చాలా సేఫ్టీగా ఉండాలి అనుకుంటే ఇలాంటి షూస్ అండ్ శాండిల్స్ చెప్పల్స్ అయితే మనకి ఆన్లైన్లో అవైలబుల్ అయితే ఉంటాయి. Different different colours, designs, models కూడా ఉన్నాయి. మాకు మనకి నచ్చిన కలర్ అండ్ డిజైన్ మోడల్స్ అయితే మనం అయితే పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఇంకా పైన కూడా మనకి స్మూత్గా ఉంటుంది. ఎలాస్టిక్ అంటే ఇక్కడ మన బెల్ట్ ఉన్నా కానీ గుచ్చుకోవడం అలాంటిది అయితే ఉండదు. నాకైతే చాలా సేఫ్టీ అనిపించింది. ఇంకా మనకి షూ మోడల్ లాగా ఉండడం వల్ల డిఫరెంట్ అనిపించింది. డైనింగ్ టేబుల్ పైన కానీ టీపాయ్ పైన కానీ మనం ఇలాంటి స్టిక్కర్ కనుక వేసామనుకోండి, అసలు వాటర్ పడ్డా కానీ డైనింగ్ టేబుల్ కానీ ఇంకా టీపాయ్ కానీ పాడవ్వకుండా అయితే వుడ్కి సంబంధించిన ఏ ఉన్నా కానీ వన్స్ ఒకసారి ఇలాంటి స్టిక్కర్ వేసామనుకోండి, మనం అంటే ఇది రిమూవ్ చేసుకొని క్లీన్ చేసేసుకోవచ్చు. కరెక్ట్ ఇంకా మనకి కొంచెం థిక్గా ఉంటుంది కాబట్టి ఏదైనా పడ్డా కానీ వాటర్ అనేది ఇట్లా అబ్జర్వ్ అవ్వదు. సో నాకైతే ఇది కూడా చాలా యూజ్ అనిపించింది.
అండ్ ఇంకా మనం ఇంట్లో చాలా వరకు చూడండి, మనకి టైల్స్ పైన మ్యాట్ వేస్తూ ఉంటారు కదా. మ్యాట్ విషయానికి వచ్చేస్తే ఆ మ్యాట్ ఎలా ఉండాలంటే మనం నడిచినప్పుడు కాళ్ళు అనేటివి చాలా స్మూత్గా అనిపించాలి. అలాంటి మ్యాట్ అయితే వేసుకోండి. మ్యాట్ వేయడం వల్ల అంత బెనిఫిట్ ఏమైతే ఉండదు, బట్ కాకపోతే ఇంకా దుమ్ము దుమ్ము అవుతూ ఉంటుంది. నాకైతే మ్యాట్ అనేది అంత ఇంట్రెస్ట్ అయితే అనిపించదు. రిచ్గా ఉన్న వాళ్ళైతే ఎక్కువగా మ్యాట్లు అనేది వేసుకుంటూ ఉంటారు. ఇంకా వేసుకునే వాళ్ళకైతే ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ మ్యాట్స్ దొరుకుతాయి. ఇంకా మనం కిచెన్లో ప్లేస్ తక్కువగా ఉంది, మనకి ఎక్కువగా యూజ్ చేస్తున్నాం soya sauce, red chillies, green chillies, pickles ఇట్లాంటి బాటిల్స్ అన్నీ స్టోర్ చేసుకోవాలనుకుంటే ఇలాంటి స్లిమ్గా ఉండే మనకి బాక్స్ ఒకటి అయితే దొరుకుతుంది. వాళ్ళకి ఎలాంటి మేకులు కొట్టాల్సిన అవసరం అయితే లేదు. Just sticker and lock system ఉంటుంది, లాక్ చేసుకుంటే సరిపోతుంది. దీంట్లో బ్లాక్, వైట్ టూ కలర్స్ అయితే అవైలబుల్ అయితే ఉన్నాయి. మీకు నచ్చిన కలర్ మీరు పర్చేస్ అయితే చేసుకోవచ్చు. మరి చూసారు కదా ఫ్రెండ్స్, నేను చూపించే ఈ ప్రోడక్ట్స్ ఎలా కొనాలి ఏంటి అనేది ఇప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. మీకు ఏదైనా ప్రోడక్ట్ నచ్చింది అనుకోండి, నచ్చిన వెంటనే వీడియో అనేది స్టాప్ చేసి స్క్రీన్ షాట్ అయితే తీయండి. తీసిన తర్వాత డిస్క్రిప్షన్లో ఇన్స్టాగ్రామ్ లింక్ ఉంటుంది. ఇన్స్టాగ్రామ్ ఫాలో అయిపోయి అక్కడ స్క్రీన్ షాట్ కనుక సెండ్ చేశారనుకోండి, ఆ రోజు కాకపోయినా నేను ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసినప్పుడు ఖచ్చితంగా మీకు ఆ లింక్ అయితే ఇస్తాను. మీరు ఏ స్క్రీన్ షాట్ షేర్ చేసినా కానీ అది ప్రాపర్గా, నీట్గా, క్లియర్గా కనిపించేలాగా చేయండి. అంతేకాకుండా మీరు ఆన్లైన్లో షాపింగ్ చేసుకునేటప్పుడు ఎవరి వీడియో చూసినా మీ ఓన్గా అయినా ఆన్లైన్లో షాపింగ్ చేసుకునేటప్పుడు four star, five star and return and exchange, cash and delivery ఇలా మనం అన్నీ చెక్ చేసుకున్న తర్వాత ఒరిజినల్గా మనం ఏదైనా ప్రోడక్ట్ కొనాలనుకున్నప్పుడు వేరే వాళ్ళు ఎవరైనా కొనే ఉంటారు, వాళ్ళు రివ్యూస్ ఇస్తారు. రివ్యూస్లో four and five star original pics కూడా ఉంటాయి. వాటన్నిటిని చెక్ చేసుకున్న తర్వాత మీకు ఆ ప్రోడక్ట్స్ తీసుకోవాలి అని అనిపిస్తే అప్పుడు మీరు ఆ ప్రోడక్ట్ అనేది ఓన్ డిసిషన్ పైన మాత్రమే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. Thanks for watching.